లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు 40 రోజుల్లోగా చేపట్టి ఏడాదిలోగా నిర్మాణాలు పూర్తి చేయాలని వెల్దుర్తి మండల మాజీ వైస్ ఎంపీపీ, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అంగడిపేట సుధాకర్ గౌడ్ అన్నారు. వెల్దుర్తి పంచాయతీ పరిధిలోని 71 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేశారు.
ఇల్లు కట్టుకోవాలి, కట్టుకుంటేనే మళ్ళీ ఇంకింది ఇస్తారు.
దినం ఎన్నో రోజుల కోలే ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు ఈరోజు తెరబడ్డది. ఎందుకంటే మనం ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం మరి పెద్ద మనసుతోటి మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరియు అలాగే అందులో మన వెల్దుర్తి గ్రామానికి 71 ఇల్లు రావడం చాలా సంతోషకరం. ఎన్నో రోజుల కోలే మరి పేదోళ్లకు మరి అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేవు. మేమంతటా కూడా తిరిగి చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇండ్లు కూలిపోయి ఎంతో బాధపడరు, ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. నిరాశ్రయులు అయిన వాళ్ళు కూడా పోయి బస్ స్టాండ్లలో తలదాచుకోవడం, మరియు ఎస్సీ హాస్టల్ ఉంది అక్కడ పక్కకు కోట కింద, ఆ ఎస్సీ హాస్టల్లో ఉండడం జరిగింది. మరియు దీన్ని మన రాజన్న దృష్టికి తీసుకపోతే ఆయన పెద్ద మనసు చేసుకొని మన వెల్దుర్తి గ్రామానికి మొత్తము మనము 180 ఇండ్లు రాసి ఇచ్చినామన్నట్టు. మొత్తానికి రాసిస్తే అందులో 71 ఇల్లు మంజూరు చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మరియు మిగతాయి కూడా ఆ ఇండ్లు మళ్ళా
లో 71 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది. ప్రతి ఒక్కరికి శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారి గొప్పతనం. ప్రతి లేనివానికి ఇల్లు కావాలనే ఆకాంక్షతో వెల్దుర్తి మండలంలో 287 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన వెల్దుర్తిలో 71 ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా పేదవానికి అందని దుస్థితి ఉండే. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో 71 ఇండ్లు మంజూరు చేసి ఆవుల రాజిరెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తిగా నిలిచారు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కు కృతజ్ఞతలు.
ఇందిరమ్మ ఇండ్ల సర్టిఫికెట్ల పంపిణీ జరిగింది. మన వెల్దుర్తి టౌన్, షేరి, ఎల్కపల్లి కలుపుకొని ఇంచుమించు 71 ఇల్లు శాంక్షన్ అయినాయి. ఈ 71 ఇండ్లు మన వైస్ ఎంపీపీ మాజీ ఆధ్వర్యంలో ఇప్పుడు వాళ్ళ సర్టిఫికెట్లు పంపకం జరిగింది. కావున వీరంతా తీసుకున్న వాళ్ళు, సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు అందరు కలిసి దయచేసి కట్టుకోవాలని నా అభిప్రాయము. కట్టుకోకపోతే రాదు. ఈ కట్టుకునేది 4 విడతలకు వస్తుంది. ఫస్ట్ విడత 1,00,000 రూపాయలు బేస్మెంట్ వరకు, రెండో విడత రెంటల్ లెవెల్ 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ 2 లక్షలు, తర్వాత ఫైనల్ ప్లాస్టింగ్ లీస్టింగ్ 1,00,000 రూపాయలు.